నేను అండ్ చెల్లి ఇద్దరం Narsingh ఫ్యాబ్రిక్ స్టోర్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయాము. నాలాంటి షార్ట్ గర్ల్స్కి అయితే ఇలాంటి జీన్స్ అయితే పర్ఫెక్ట్ అని చెప్తాను. సో ఈ జీన్స్కి కాఫీ కలర్ టాప్ అయితే పేరప్ చేశాను. వెళ్ళేటప్పుడు varenya కూడా వస్తా అని మారాం చేస్తే ఇంకా తీసుకెళ్ళాము. అమ్మమ్మకి బాయ్ చెప్పు అంటే ఎంత బాగా చెప్తుందో. ఫైనల్గా ముగ్గురం కలిసి అయితే Narsingh ఫ్యాబ్రిక్ స్టోర్కి అయితే వచ్చేసాము. ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుంటుందో, మంచి డిజైనర్ ఆలోచనలు ఉంటే ఎంత బాగా చేసుకోవచ్చో ఫ్రాక్స్, కుర్తాస్, లెహెంగాస్ అన్నీ కూడా. సో లీనా కోసం అవసరం ఉండి వచ్చామన్నమాట. యాక్చువల్గా అది ఫ్యాబ్రిక్ అంతా కూడా చూస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్ అవసరం ఉంది. చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. సో మీలో ఎవరికైనా కుర్తాస్కి లెహెంగాస్కి ఎన్ని మీటర్స్ అవసరం ఉంటుంది అని కన్ఫ్యూజన్ నాలాగా ఉందా? అయితే నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేశాను, చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది మీకు కూడా. సో ఈ వీడియోకి నేను ట్యాగ్ చేస్తాను, ఆ వీడియో లింక్ చేస్తాను అనమాట, చూసేసేయండి. ఇంటి ముందర కిడ్స్ స్టోర్ ఉంటే వెళ్ళామన్నమాట. ఎంత బాగా ఆడుకుంటుందో అన్నీ చూసి చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యి అన్నిటితో ఆడుతూ ఉందన్నమాట. వచ్చినందుకు ఏదో ఒకటి తీసుకోవాలి అని చెప్పేసి చెల్లి అయితే దానికి జైలోఫోన్ ఇప్పించింది. చాలా హై కాస్ట్ ఉన్నాయి అన్నీ కూడా. ఫైనల్గా ఈ జైలోఫోన్ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇలాంటి స్టేర్స్ దిగేటప్పుడు ఎక్కేటప్పుడు మీలో ఎవరికైనా ఫోబియా ఉందా? నాకైతే చాలా భయం ఇలాంటి స్టేర్స్. షాపింగ్ మాల్స్లో ఇలాంటివి ఎక్కాలంటే నాకు ఎంతగానో భయము. ఇంటికి వచ్చాక జైలోఫోన్తో ఎంత మంచిగా ఆడుకుంటుందో చూసేయండి మీరు. Thank you so much for watching this video. ఇలాంటి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.